రేపే chivari sravana adivaram. రేపు ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం చేయండి. ఇక కూటికి లేని వారైనా అడుక్కు తినే వారైనా సరే ధనవంతులుగా మారుతారు. sravana adivaram చాలా పవిత్రమైనటువంటిది. ఇక sravana మాసంలో chivari adivaram కూడా. ఆదివారం రోజున మనం చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మనపై ఉన్న, మన ఇంటిపై ఉన్న చెడు దృష్టి దోషాలను తొలగిస్తాయి. ఎందుకంటే ఆదివారం అనేది చాలా మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆదివారం అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆదివారం రోజుల్లో మనం ఏ పరిహారాన్నైనా చేయవచ్చు. సూర్య భగవానుని అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండనే ఉండవు. దరిద్రాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. అంతేకాదు, మన యొక్క జీవితంలో ఏవైతే అధికమైన కష్టాలు ఉన్నాయో, వాటి పరంగా మనం బాధపడుతూ ఉన్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా పూర్వకాలంలో ఆదివారాన్ని ఎంతో పవిత్రంగా భావించేవారు. ఆదివారం రోజుల్లో ఎన్నో రకాల పరిహారాలు కూడా చేసేవారు. ముఖ్యంగా ఆదివారం రోజుల్లో ఇల్లుని తుడిచడం కానీ, అంటే ఇంట్లో శుభ్రం చేస్తూ ఉంటాం కదా, బూజు దులపటం వంటివి, అలాంటి పనులను ఆదివారం రోజుల్లో చేసేవారు కాదు. ఎందుకంటే ఆదివారాన్ని సంపూర్ణ లక్ష్మీవారంగా భావించేవారు కనుక. అయితే ఆదివారం రోజుల్లో మనం సూర్యభగవానునికి ఆద్యం సమర్పించిన, ఆదివారం రోజుల్లో సూర్య భగవానుని పూజించిన, ఇంటి బయట జిల్లేడు ఆకుపైన దీపాన్ని వెలిగించిన, అంటే సూర్యుని యొక్క కిరణాలను తాకేలాగా దీపాన్ని వెలిగించినా సరే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే ఎంతటి దృష్టి దోషం తగిలినా ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అన్నా ఆదివారం రోజుల్లో ఈ పరిహారం తప్పకుండా చేయాలి. సహజంగా దృష్టి తగలటం అనేది మామూలు మాటే, కానీ ఆ దృష్టిని తొలగించుకోవటానికే నానా రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. ఇక ఆదివారం రోజుల్లో అలా ఎంతో పవిత్రంగా భావించి ఆదివారంని చాలా గొప్పగా, అంటే మనం ఈ రోజుల్లో శుక్రవారాన్ని ఎలా అయితే పూజిస్తూ ఉన్నామో, శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తూ ఉన్నామో అప్పట్లో ఆదివారం రోజుల్లో సూర్యభగవానుణ్ణి కూడా అంతే పూజించేవారు. సృష్టికే వెలుగుని ఇచ్చే సూర్యభగవానుని అనుగ్రహం ఉంటే ఇక మనకు జీవితంలో దేనికి లోటు ఉండదు అని సృష్టి ఎల్లవేళలా సూర్య భగవానుని యొక్క కాంతితో వెలుగుల్లో ఎలా ఉంటుందో మన జీవితం కూడా అలానే ఉంటుంది అని పెద్దవాళ్ళు నమ్మేవారు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి sravana chivari adivaram రోజున, ఇక అలాంటి పవిత్రమైనటువంటి ఆదివారం రోజున రేపు చివరి sravana adivaram కనుక mandharam akutho ఈ పరిహారం చేస్తే మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఎలాంటి సమస్యలతో ఎంతటి నరదృష్టితో బాధపడుతున్నా ఆ సమస్యలు నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులవుతారు. mandharam ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇంట్లో ఉండే చెడును తొలగిస్తుంది mandharam ఆకు. mandharam akutho చేసే ఈ పరిహారాలు అనేవి మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తాయి, మీ దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. అందుకే mandharam akutho రేపు చివరి sravana adivaram రోజున చేసే ఈ పరిహారం అనేది మీ జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి మలుపు తిప్పుతాయి. కష్టాలు ఎన్ని ఉన్నా, ఎంతటి నరదృష్టి ఉన్నా, చేసే ప్రతి పనిలో అపజయాలు కలుగుతూ ఉన్నాయి. అంతేకాదు, ఏ పని చేసినా అన్నింటిలో కూడా లాసే వస్తూ ఉంది, లాభం అనేది లేదు అని మీరు భావిస్తున్నట్లు అయితే ఆ కష్టాలు, ఆ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ధనం ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. mandharam చెట్టుని ఇంట్లో పెంచటం వల్ల ఇంటి లోపలికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాదు అని పండితులు చెబుతున్నారు. mandharam చెట్టునే కాదు, mandharam పూలను, mandharam ఆకుని కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలలో ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ mandharam పువ్వు మరియు mandharam ఆకులో మన జుట్టుకి ఎన్నో రకాల పోషకాలను అందించే ఔషధ గుణాలు ఉంటాయి. జుట్టుని కాంతివంతంగా ఒత్తుగా పెంచడంలో ఎంతగానో తోడ్పడతాయి. ఇలాంటి mandharam పువ్వుతో రేపు చేసే పరిహారం ఖచ్చితంగా మీ చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. mandharam పువ్వుతో తప్పకుండా సూర్యభగవానునికి ఆద్యాన్ని సమర్పించాలి. అంటే రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో mandharam పువ్వుని వేసి ఆ తరువాత ఆ రాగి చెంబు మరియు mandharam పువ్వు రెండింటితోనూ సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పించాలి. ఇలా రేపు సూర్యభగవానునికి ఆద్యం సమర్పిస్తే విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా ఉండే కష్ట నష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, వ్యాపారంలో విజయాలు కలుగుతాయి. దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అలానే మీ జీవితంలో ఉండే అత్యంత కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు ఏది కోరుకున్నా వచ్చి పడుతుంది. అంతేకాదు, మీరు ఎంత సంపాదించాలి అన్నా అంత సంపాదించగలుగుతారు. కనుక మీరు మీ జీవితంలో నుండి దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ ఆదివారం రోజు mandharam akutho ఈ పరిహారం చేయండి. దీనికోసమని ఒక మంచి mandharam ఆకుని తీసుకోండి. అంటే కాస్త పెద్దగా చినుగులు, మచ్చలు, డస్టు లేకుండా ఉండే ఒక mandharam ఆకుని తీసుకోండి. ఆ mandharam ఆకుపైన కొన్ని ధనియాలను పొయ్యండి. నిజానికి ధనియాలు అనేవి చెడుల ఏడుపుని అంటే నరదృష్టిని, నరఘోష అంటాం కదా, ఆ నరఘోషను తొలగించడంలో mandharam నరదృష్టిని, నరఘోషను తొలగించడంలో mandharam ఆకు చాలా ముందుంటుంది. mandharam akutho చేసే ఈ పరిహారాలు అనేవి మీ దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, mandharam ఆకులో పోసిన ధనియాలు అనేవి దృష్టి దోషాన్ని, చెడు శక్తులను, చెడు ప్రయోగాలను తొలగించగల శక్తి ఉంటుంది ధనియాలకి. కనుక mandharam ఆకులో కొన్ని ధనియాలను పోసి ఆ ధనియాలపైన పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేస్తే గనక మీ ఇంట్లో ఏ మూలన ఏ నరదృష్టి దాగి ఉన్నా ఆ నరదృష్టి, దృష్టి దోషాలు, చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అంతేకాదు, నాలుగు దిక్కుల నుండి ధనం వస్తుంది. భిక్షగాళ్ళు అయినా సరే, అడుక్కు తినే స్థాయిలో ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేయడం వల్ల ధనవంతులుగా మారుతారు. అంతేకాదు, కొంతమంది జాతకంలో చాలా రకాల జాతక దోషాలు ఉంటాయి. అలాంటి వారికి ఫలితం అనేది కొద్దిగా ఆలస్యం అవుతుంది. అంతే తప్ప ఫలితం మాత్రం తప్పకుండా వచ్చి పడుతుంది. అంటే తప్పకుండా ఫలితం మాత్రం వస్తుంది. అంతేకాదు, మీరు మంచి నమ్మకంతో తప్పకుండా మంచి జరుగుతుంది అని నమ్మకంతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీ నమ్మకం అనేది ఖచ్చితంగా నిజమవుతుంది. నమ్మకం లేకుండా చేస్తే మాత్రం ఏదీ జరగదు. తెలుసుకున్నారు కదా రేపు చివరి శ్రావణ ఆదివారం రోజు mandharam akutho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.